అందరికీ నమస్కారం అండి. అన్నగారు హరికృష్ణ గారు వచ్చేసారు కాబట్టి అందరూ ఆసీనులు అయితే బాగుంటుంది. ఇక్కడ వెనకాల ఉన్న వాళ్ళందరూ కూర్చోండి దయచేసి. అలాగే కళాశాల అధినేత మున్సిపల్ రాజేందర్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను.
మనకున్న మెయిన్ ఎజెండా ఏంటి అంటే, రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఒక మంచి వ్యక్తిని మనం పట్టభద్రుల సభకి పంపడానికి ఒక మంచి వ్యక్తిని చూజ్ చేసుకుంటున్నాం. దాంట్లో ప్రసన్న హరికృష్ణ గురించి నాకంటే ఎక్కువ మీ అందరికీ తెలిసిందే. ఒక మంచి వ్యక్తి కావాలి కాబట్టి ఇది రాజకీయ పార్టీలకు సంబంధం లేనటువంటి ఎన్నిక, మన గ్రాడ్యుయేట్కి సంబంధించిన ఎన్నిక కాబట్టి మన గ్రాడ్యుయేట్స్ అయిన మనం అందరం ఒక మంచి గ్రాడ్యుయేట్ని మనం పెద్దల సభకి ఇట్లా పంపగలిగితే మనలాంటి గ్రాడ్యుయేట్లకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో వారిని మనం మీ పక్షాన నా పక్షాన జగిత్యాలకి ఆహ్వానించడం జరిగింది. వారిని ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను.
A leader is a dealer in hope అని చెప్పి, అది నేను చెప్పినటువంటి మాట కాదు. ఎప్పుడో చరిత్ర లోపల నెపోలియన్ బోనపార్టే అనేటువంటి వ్యక్తి a leader is a dealer in hope అని చెప్పేసి మాటను చెప్పారు. ఏంటి దాని అర్థం అంటే, నాయకుడు ఎప్పుడైనా కూడా సమాజం లోపల మంచిని కోరాలి. నాయకుడు ఎప్పుడైనా కూడా తన కోసం ఎవరైతే పనిచేయడం జరిగిందో వారి యొక్క సంక్షేమం కోసం పనిచేయాలి. నాయకుడు ఎప్పుడైనా కూడా తను నమ్మినటువంటి అనుచర గణం ఏదైతే ఉందో దానిని ఎల్లవేళలా కాపాడుకోవాలి అని చెప్పేసి దాని యొక్క అర్థం. అదేవిధంగా నాయకుడు ఎప్పుడైనా కూడా భవిష్యత్తుకు ఒక ఆశను, ఒక హోపును ఇవ్వాలి అని చెప్పేసి నెపోలియన్ బోనపార్టే చెప్తా ఉంటాడు. మరి నేను వచ్చింది తెలంగాణ యువత భవిష్యత్తుకు ఆశను ఇవ్వడం కోసం వచ్చాను. ఆశీర్వదించండి. యొక్క అభ్యున్నతికి, సమాజం యొక్క అభివృద్ధికి మూల స్తంభాలుగా పరిగణించడం జరుగుతూ ఉంటుంది. మరి దానిలో భాగంగా నేను రాజకీయ రణరంగం లోపలికి అడుగు పెట్టడం జరిగింది. నా పంతొమ్మిది సంవత్సరాల ఉద్యోగ జీవితాన్ని తృణప్రాయంగా వదిలిపెట్టి ఎందుకు వచ్చాను అన్నప్పుడు నాలుగే నాలుగు అంశాలను నేను చెప్పి నేను ఫినిష్ చేస్తాను. మొదటి అంశం, నేను అనుకున్నటువంటి నా విజన్ లోపల ఉండేటువంటి మొట్టమొదటి అంశం ఏంటి అంటే, తెలంగాణ సమాజం లోపల ఉండేటువంటి నిరుద్యోగ సమస్యలను ఒక నిర్మాణాత్మకమైనటువంటి రీతి లోపల ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడమే కాదు, ఆ సమస్యలకు డిఫరెంట్ సొల్యూషన్స్ ను, పరిష్కార మార్గాలను సూచించాలి అనేటువంటి ఒకే ఒక బృహత్తరమైనటువంటి లక్ష్యంతో నేను ఉద్యోగానికి రాజీనామా చేసి రాజకీయాల లోపలికి వచ్చాను.
మరి ఏముంది పెట్టుకుంటూ వస్తుంది? రెండు వేల ఎనిమిదిలో నాది పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సామాజిక వర్గం, ఒక బీసీ బిడ్డ నేను. నా ఫ్యామిలీ నిలదొక్కుకోవడమే కష్టం. అలాంటిది మొదటి నెల జీతం నుంచి నా కంట్రిబ్యూషన్ సొసైటీకి నేను ఇచ్చుకుంటూ వస్తున్నా. నేను రాజకీయాల లోపలికి వస్తాను కాబట్టి నేను ఇచ్చుకుంటూ వస్తున్నాను అనేటువంటి పాలసీ ప్రసన్న హరికృష్ణది కాదు. నువ్వు రాజకీయాల లోపలికి వస్తున్నావు అని చెప్పేసి మొత్తం కంప్లీట్ గా అట్టలు అటు ఇటు చేంజ్ చేసి లైబ్రరీల చుట్టూ తిరుగుతున్నావు. మా నిరుద్యోగులకు తెలియదా నీ సంగతి ఏంటో? తెలియదా మా నిరుద్యోగులకు నీ సంగతి ఏంటో? ఎప్పుడైనా వచ్చినవా? పేపర్ లీకేజీ అప్పుడు నువ్వేమైనా వచ్చినవా? లేదా ఎగ్జామ్ పోస్ట్పోన్ అయినప్పుడు నువ్వేమైనా వచ్చినవా? వాళ్ళ కష్టాల లోపల ఉన్నప్పుడు వాళ్ళకు చేదోడు వాదోడుగా నువ్వు ఉన్నవా? మరి లేనప్పుడు నీకు ఎట్లా ఎట్లా ఓట్లు వేస్తారు నీకు? వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు? వాళ్ళు ఎట్లా ఓన్ చేసుకుంటారు నిన్ను? నీకు తెలియదా? కేవలం ఒక అలంకారప్రాయం అయినటువంటి పదవి కోసం నువ్వు ఇప్పుడు రాజకీయాల లోపలికి వచ్చావు. రా నువ్వు రాజకీయాల లోపలికి. అయితే నేనేమంటున్నానంటే నీకు వందల వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి కదా, నేను కూడా అఫిడవిట్ సబ్మిట్ చేసిన. పదహారు సంవత్సరాల నుంచి ఉద్యోగ జీవితంలో ఉన్నా. మా మిస్సెస్ కూడా తన యొక్క కంట్రిబ్యూషన్ సొసైటీకి వేస్తూ రెండు రెండు కోట్ల అరవై మూడు లక్షలతో నేను ఫెయిర్ అఫిడవిట్ ను నేను సబ్మిట్ చేసిన, ఫైల్ చేసిన నా నామినేషన్ లోపల. మరి నువ్వు ఫెయిర్ అఫిడవిట్ ను సబ్మిట్ చేసినావా? యాభై నాలుగు సంవత్సరాలు పెట్టినట్టున్నావు కదా, మరి యాభై నాలుగు సంవత్సరాల నుంచి ఎవ్రీ ఇయర్ వంద నుంచి వంద యాభై కోట్ల టర్న్ ఓవర్ చేస్తున్నావు కదా, అసలు నువ్వు చూపించినటువంటి ఆస్తిలో ఫెయిర్ అఫిడవిట్ నువ్వు సబ్మిట్ చేసినావా? నేను ఫెయిర్ అఫిడవిట్ సబ్మిట్ చేసినా, నేను సిద్ధం దేనికైనా. నువ్వు చేసినావా? చేసినావా? మరి అసలు ఏ మాత్రం కంట్రిబ్యూషన్ లేకుండా, సరే డబ్బులు ఉన్నాయి, ఓకే నో ప్రాబ్లం, డబ్బులుంటే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ కొనుక్కోను, లోకల్ బాడీస్ కోట ఎమ్మెల్సీ కొనుక్కోను, గవర్నర్ కోట ఎమ్మెల్సీ కొనుక్కోను, ఎందుకంటే వాటి వల్ల పెద్దగా ఒరిగేది లేదు. బట్ పట్టభద్రుల ఎమ్మెల్సీ నీకు అలంకారప్రాయమైనటువంటి పదవి కావచ్చు, బట్ ప్రసన్న హరికృష్ణకు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఒక పవిత్రమైనటువంటి పదవి. ఎట్లా ఉంటది అంటే మన తల్లిదండ్రుల యొక్క ప్రేమ ఎంత పవిత్రంగా ఉంటుందో ప్రసన్న హరికృష్ణకు ఈ పదవి అంత పవిత్రంగా ఉంటది. ప్రకృతి పట్ల ప్రేమ ఎంత పవిత్రంగా ఉంటుందో ప్రసన్న హరికృష్ణకు ఈ పదవి అంత పవిత్రంగా ఉంటది. దేవుణ్ణి నమ్మే వ్యక్తులకు దేవుని పట్ల ప్రేమ ఎంత పవిత్రంగా ఉంటుందో ప్రసన్న హరికృష్ణకు ఈ పదవి అంతే పవిత్రంగా ఉంటది. మరి ఇలాంటి పవిత్రమైనటువంటి పదవి, ఆ సమస్యల మీద నీకు అవగాహన ఉందా?
నీకు పక్కకి ఎమ్మెల్సీ కావాల్సింది, ఎమ్మెల్సీ కావాలనుకుంటే నీకు వందల వేల కోట్లు ఉన్నాయి కదా, కొనుక్కో వేరే ఎమ్మెల్సీ. ఎందుకు నిరుద్యోగులతో, నిరుద్యోగుల జీవితాలతో నువ్వు ఆడుకుంటావు? సెక్రటేరియట్ గేట్ ఉంటుందండి, సెక్రటేరియట్ గేట్ ముందు గంటల తరబడి అపాయింట్మెంట్ లేక నిరుద్యోగులు నిలబడి ఉంటుంటారు. నువ్వు వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చి లోపలికి తీసుకుపోతావా? నువ్వు ఆ టైం ఇస్తావా? నువ్వు నువ్వు ఫోనే లిఫ్ట్ చేయవట,
ఆయన ఇన్స్టిట్యూషన్లో పేరెంట్స్ అయ్యాడు.
లోపల కూర్చుండి కూడా లేనని చెప్పించుకుంటావట.
ఆయన ఇన్స్టిట్యూషన్లో పేరెంట్స్ అయ్యాడు ఆయన.
ఒక సంస్థకు ఒక బ్రాంచ్ పోతే అక్కడ లేడు ఇంకో బ్రాంచ్లో ఉంటాడని చెప్తావట, అక్కడ నుంచి నీ ఇంకో బ్రాంచ్ పోతే అక్కడ లేవని చెప్పించుకుంటాడట. మరి నువ్వు రేపు గెలిస్తే అంటే నీ సంస్థ లోపల పనిచేసేటువంటి ఉద్యోగులకే నువ్వు కలవట, నీ సంస్థ లోపల చదువుకుంటున్నటువంటి పిల్లల తల్లిదండ్రులకు నువ్వు కలవట, నీ సంస్థ లోపల పనిచేసే మూడు నాలుగు వేల మందికే నువ్వు కలవకపోతే మరి నాలుగు జిల్లాల లోపల మూడు లక్షల యాభై వేల పట్టభద్రులకు నువ్వు ఏం కలుస్తావు? కలుస్తావా? కలుస్తావా? కలుస్తావా?
అలా
కలువు. కాబట్టి నువ్వేమంటున్నావు? ఇలా నా నెల జీతాన్ని నేను డొనేట్ చేస్తాను, నా నెల జీతాన్ని నేను డొనేట్ చేస్తాను అని చెప్పేసి నువ్వు అంటున్నావు. ఎవరికి కావాలంటే నీ నెల జీతం? ఎవరికి కావాలి నీ నెల జీతం? కావాల్సింది నీ ఇరవై నాలుగు గంటల టైం కావాలి. నీ ఇరవై నాలుగు గంటల టైం పట్టభద్రుల సమస్యలు అడ్రస్ చేయడం కోసం నువ్వు ఇవ్వాలి. నీ జీతాన్ని ఎవడు అడగడు నీ జీతాన్ని. ఓకే, జీతం ఏముంది, డబ్బులు ఏముంటుంది, ఇవాళ వస్తాయి రేపు పోతాయి. కానీ సమస్యలను నువ్వు ఏ విధంగా అడ్రస్ చేస్తావు, సమస్యలను నువ్వు ఏ విధంగా ఫీల్ అవుతావు అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. కాబట్టి మిత్రులారా, మీకు తెలియదు కాదు, ఒకవైపు కామన్ మ్యాన్ నిలబడ్డాడు, మరొక వైపు కార్పొరేట్ మ్యాన్ పోటీ చేస్తున్నాడు. Common man versus corporate man. కాబట్టి కామన్ మ్యాన్ ను మీరు ఆశీర్వదించి ఓటు వేసి గెలిపించి పంపిస్తే తెలంగాణ సమాజం లోపల ప్రసన్న హరికృష్ణ అనేటువంటి వ్యక్తి ఒక కామన్ మ్యాన్ గా గెలవడమే కాదు, యావత్ తెలంగాణ సమాజాన్ని మీ ఓటు అనేటువంటి ఆయుధంతో తట్టి లేపే మేల్కొల్పే అవకాశం మీ చేతుల్లో ఉంది, మీ చేతుల్లో ఉంది. ఒకవేళ ఇదే జరిగితే భవిష్యత్తు లోపల కొన్ని వేల మంది కామన్ మ్యాన్స్ రాజకీయాల లోపలికి వస్తారు. కొన్ని వేల మంది యువత రాజకీయాల లోపలికి వచ్చి గట్టిగా నిలబడి కొట్లాడి మేము కూడా గెలవగలుగుతాం. ఆ స్ట్రాంగ్ కమిట్మెంట్ ఉంటే, ఆ స్ట్రాంగ్ will power ఉంటే anything can be possible in the politics అని ప్రసన్న హరికృష్ణ మీ ఆశీర్వాదంతో ప్రూవ్ చేస్తాడు అని చెప్పి ఈ వేదిక ద్వారా మీ అందరికీ చెప్పదలుచుకున్నాను.
ఎప్పుడో భారతదేశ స్వాతంత్ర సంగ్రామం లోపల నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఒక స్టేట్మెంట్ ఇస్తారు, ఒక స్లోగన్ ఇస్తారు. అదేంటి అంటే, give me bloods I will give you freedom అని చెప్పేసి, మీ రక్తాన్ని నాకు ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రం ఇస్తాను అని చెప్పేసి నేతాజీ సుభాష్ చంద్రబోస్ భారత జాతీయ సంగ్రామం లోపల మాట్లాడారు. నేను ఈ కాంటెక్స్ట్ లోపల ఏం అడుగుతున్నాను మీరు మీకంటే, give me your ten minutes of valuable time every day, I will be with you forever, forever, forever. Thank you Aruna, thank you very much, thank you, thank you, thank you.